అర్థమై సాక్షాత్కారం అయ్యే దశలోకి వెళ్తాము. అది సాక్షాత్కారం అయితే దాన్ని సమాధి అంటారు. తదేవ అర్థ నిర్భాసం స్వరూప శూన్యమివ సమాధి. దాని యొక్క స్వరూపం మనకు అర్థమవుతుంది, అదే సమాధి. అలా.
గురూజీ, సంధ్యావందనం చేస్తున్నప్పుడు ఈ గాయత్రి మంత్రాన్ని స్వరంతో ఉచ్చరించాలా లేకపోతే సామాన్యంగా ఉచ్చరించవచ్చా?
గాయత్రి మంత్రాన్ని సంధ్యావందనం లోపల సంధ్యావందనం మొత్తం కూడా మానసికంగానే చేయాలి. ఎప్పుడైనా మనము దాన్ని స్వరంగా స్వరయుక్తంగా చదవాలంటే బయటికి చదివినప్పుడు కదా, బయటికి చదివినప్పుడు స్వరయుక్తము, సంధ్యావందనం లోపల ధ్యానం లోపల మానసిక జపమే మంచిది.
మరొక సందేహం గురూజీ, మామూలుగా రమణ మహర్షి నేను ఎవరు నేను ఎవరు అనే విచారణ చేస్తూ చేస్తూ కూడా ఆత్మ సాక్షాత్కారం పొందొచ్చున్నారు. అది సరైన పద్ధతేనా కాదా అనేది?
నేను నేను అనుకుంటే వెళ్ళాలి, కానీ దానికి తోడు జ్ఞానం ఉందనుకోండి, నేనెవరో నీకు ఈజీగా అర్థం అవుతుంది. కానీ జ్ఞానం లేకుండా నేను నేను అంటే కూడా అలా నేను నేను అనుకోవడం ద్వారా తామసిక స్థితిలోకి వెళ్ళిపోతే నిద్ర వస్తుంది. తామసికత ధ్యానం కాదు, రాజసికత ధ్యానం కాదు, సాత్వికతనే ధ్యానం. సాత్వికత అనేది బాగా ఉండాలి, నిరంతరంగా ఉండాలంటే మనకి ఈ విషయాలన్నీ తెలిసి ఉండాలి. ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ తెలిసి ఉంటే సాత్విక ధ్యానం జరుగుతుంది. తప్పకుండా నేను నేను అనే ఆ వెతుకులాట అనేది నిజమవుతుంది, నువ్వేందో తెలుస్తుంది. అలా.
ధన్యవాదాలు గురూజీ.
మంచిదండి. ఇంకా
ఓం నమస్తే గురూజీ.
నమస్తే నరేష్ గారు, చెప్పండి.
ఇక్కడ డౌట్ ఏంటంటే, ఇప్పుడు అవ్యక్తమైన ఈ ప్రకృతికి అంటే అవ్యక్తం అంటే మనం గుర్తించలేము కదా, అంటే మన మానవుడు జీవుడు గుర్తించలేని స్థితే కదా, కానీ పరమాత్మను గుర్తించగలడు. కానీ ఇక్కడ ప్రకృతి కంటే సూక్ష్మమైన పరమాత్మని అంటే అవ్యక్తమైన దాన్నే మనిషి జీవి ఆత్మ గుర్తించలేనప్పుడు అవ్యక్తమైన అంటే అంతకంటే సూక్ష్మమైన పరమాత్మని ఎలా గుర్తించగలుగుతాడు మానవుడు అనేది నా డౌట్.
సాధారణ స్థితిలో అవ్యక్తాన్ని గుర్తించలేడు, అంటే బాహ్య ప్రత్యక్షం లోపల అవ్యక్తాన్ని గుర్తించలేడు, కానీ అబాహ్య ప్రత్యక్షం లోపల అవ్యక్తాన్ని కూడా గుర్తించగలడు. గుర్తిస్తేనే కదా మనము, అంటే మహాతత్వం ద్వారా మూల ప్రకృతిని తెలుసుకుంటేనే, ఆ అవ్యక్త మూల ప్రకృతిని, ఆ అవ్యక్త మూల ప్రకృతిని తెలుసుకుంటేనే మనకు ఆత్మ పరమాత్మల దర్శనం కలుగుతుంది కదా. అవ్యక్తాన్ని తెలుసుకున్న తర్వాతనే ఆత్మ పరమాత్మ దర్శనం. అలా.
అర్థమైంది గురుజీ, ధన్యవాదాలు.
మంచిది.
అసలు ఈ పురుషుడు అంటే ఆత్మ అంటే ఏంటి అనే దానికి ఇంకొక సూత్రం కూడా ఉంది. అంటే ఇందాక అనుకున్నాం కదా, పురుషుడు అని అయితే ఏదో ఒకటి నమ్ముతారు. ధర్మంలాగా, ధర్మం ఏదైతే సాధారణ ధర్మం ఉందో అందరు నమ్మినట్టే సాధారణంగా నేను అనే ఒక పదార్థాన్ని నమ్ముతారు. ఆ నేను ఏంటి అనేది ఈ సూత్రం చెప్తుంది. శరీరాది వ్యతిరిక్త పుమాన్. శరీరాది వ్యతిరిక్త పుమాన్. శరీరాది శరీరము మరియు మిగతా అంటే శరీరము, ఈ కనిపించే జగత్తు, శరీరం లోపల ఉన్న పంచభూతాలు, పంచభూత అంటే జీవ పదార్థము. జీవ పదార్థము అంటే వాతము, పిత్తము, కఫము. ఆ లోపల ఉన్న ధాతువులు, సప్త ధాతువులు. ఆ లోపలికి వెళ్తే కణాలు, కణాల లోపలికి వెళ్తే అణువులు, అణువుల లోపలికి వెళ్తే ఈ తన్మాత్రలు, తన్మాత్రలు అహంకారము. ఆ తర్వాత ఇంకా అలా అలా లోపలికి వెళ్తే మహాతత్వం వరకు వెళ్తాం. శరీరాది వ్యతిరిక్త అంటే మహాతత్వం నుంచి మొదలుకొని కనిపించే జగత్తు వరకు ఈ శరీరంతో సహా దీనికి వ్యతిరేకమైనదే పుమాన్ పురుష ఆత్మ. శరీరాది వ్యతిరేక్త పుమాన్ అంటే ఇది ఏది కానిది అంటే మూల ప్రకృతి కానిది, మహాతత్వం కానిది, అహంకారం కానిది, తన్మాత్రలు కానిది, జ్ఞానేంద్రియాలు కానిది, కర్మేంద్రియాలు కానిది, మనసు కానిది, పంచభూతాలు కానిది, పంచభూతాలతో తయారు చేయబడ్డ ఈ జగత్తు కానిదే పురుషుడు, పుమాన్, ఆత్మ. దాన్ని మనం తెలుసుకోవాలి. ఇది ఏది కానిది, ఇందాక ఎన్ని అనుకున్నామో ఇవన్నీ ఏది కానిదే పుమాన్ పురుషుడు. ఆ పురుషుని లోపల ఉన్న పరమ పురుషుడే పరమాత్మ. ఇవన్నిటినీ మనము తెలుసుకుంటేనే మనకు అది తెలుస్తుంది. ఇవన్నిటినీ తెలుసుకున్న తర్వాత ఇవి ఏవి కాదు, నేను తెలుసుకునే పదార్థము నేను నేను అని రమణ మహర్షి ఎలాగైతే లోపలికి వెళ్ళమన్నాడో, ఇవేవి కాదు కాదు, నేతి నేతి నేతి, నా ఇతి నా ఇతి నా ఇతి అనుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. రమణ మహర్షి చెప్పింది కూడా అదే. నేనెవరు నేనెవరు అని మనము వెళ్ళాలంటే నేతి నేతి కూడా తెలవాలి. ఇది కాదు, ఇది కాదు, ఈ జగత్తు కాదు, ఈ శరీరం కాదు, ఈ వాతపిత్త కఫాలు కాదు, ఈ సప్తధాతువులు కాదు, ఈ సూక్ష్మ శరీరం కాదు, తన్మాత్రలు కాదు, అహంకారం కాదు, జ్ఞానేంద్రియాలు కాదు, కర్మేంద్రియాలు కాదు, మనసు కాదు, మహాతత్వం కాదు, మూల ప్రకృతి కాదు అనుకుంటూ మనం వెళ్తే దీన్నే మన శాస్త్రాల లోపల, వైదిక శాస్త్రాల లోపల నేతి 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 అంటారు. నా ఇతి నా ఇతి అంటూ వెళ్ళాలి. అప్పుడే మనమేంటో తెలుస్తాము. అదే రమణ మహర్షి యొక్క ఉద్దేశం. నేను నేను అంటే కాదు, నువ్వేది కాదో తెలిస్తే నువ్వేదో తెలుస్తుంది. నువ్వేది కాదో నీకు తెలియాలి. అందుకోసమే ఈ శాస్త్రాల యొక్క అధ్యయనం. అలా మనము ప్రయాణం చేయాలి. అయితే చాలా మంది అంటే మనకు అంటే ప్రపంచం లోపల అబద్ధం దూరం కావాలి, అన్యాయం దూరం కావాలి, ఈ అధర్మం దూరం కావాలి, ఈ దుఃఖాలు దూరం కావాలి, చెడు దూరం కావాలంటే ఒకటే మార్గం, సత్యజ్ఞానం. సత్యజ్ఞానం లేకుండా, సత్యజ్ఞానం కూడా మూడింటికి సంబంధించింది, ప్రకృతి, ఆత్మ, పరమాత్మ. ఈ మూడిటి సత్యజ్ఞానం తెలిస్తే మనుషులందరూ ఒకటే బాటలో ఉంటారు, ఒకటే మార్గంలో నడుస్తారు. మనుషుల మధ్య విభేదాలు ఉండవు, మనుషుల మధ్య తగాదాలు ఉండవు, మనుషులు బాధపడడం అనేది ఉండదు. మన ఋషుల యొక్క ప్రయత్నం ఏంటంటే వేదములో ఈశ్వరుని ఆజ్ఞ ఏముందో దాన్ని అందరికీ అందజేయడం కోసము దాన్ని సరళీకృతం చేశారు. ఆ సత్యాన్ని సరళంగా సాధారణ మానవుడికి అందే ప్రయత్నం చేశారు. ఈ దర్శనాలు వేదములోని విద్యను అది అందరికీ అర్థం కాదు కనుక సరళీకృతం చేయడం కోసము దర్శనాల రూపంలో చెప్పడం జరిగింది. ఆ దర్శనాలు కూడా ఒక కాలంలో అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఈ వాతావరణ కాలుష్యము, ఆహార కల్తీ, మనుషుల యొక్క కల్మషం వల్ల ఆ దర్శనాలను అర్థం చేసుకునే సామర్థ్యం కూడా మనుషులకు లేకుండా పోయింది. ఆ దర్శనాలను చెప్పడానికి ఎవరైనా పండితులు ముందుకొస్తారంటే చాలా మంది పౌరాణిక జ్ఞానం ద్వారా దర్శనాలకు వక్రభాష్యాలు రాసి సత్యాన్ని చెప్పకుండా చేస్తున్నారు. సత్యము కేవలం సంస్కృతం వస్తే తెలియదు, సత్యము సమాధి ప్రజ్ఞ ఉంటే తెలుస్తుంది. అంటే సత్యము సత్యం కోసం వెతికే వాళ్ళకు దొరుకుతుంది కానీ వ్యాకరణ రీత్యా ఎతికితే దొరకదు. వ్యాకరణం ఏం చెప్తుంది? పద నిర్మాణాన్ని చెప్తుంది, పదం ఎలా నిర్మించబడింది చెప్తుంది. పదాలు రెండు రకాలు, వైదిక పదాలు లేదా యౌగిక పదాలు, తర్వాత లౌకిక పదాలు. లౌకిక పదాలకు ఒక అర్థం అంటూ ఉండదు. సత్యావతి అని పేరు పెడతారు, ఆమె అబద్ధం ఆడొచ్చు. కానీ వైదిక పదాలకు తర్వాత ఈ యౌగిక పదాలకు అర్థం ఉంటుంది. ఆ అర్థాన్ని తెలియజేసేందుకు వ్యాకరణం పనికి వస్తుంది అంతే. యౌగిక పదాలు అంటే వ్యాకరణ రీత్యా నిర్మించబడ్డ పదాలు. వైదిక పదాలు అంటే వేదములో ఉన్న పదాలు, అంటే నేరుగా ఈశ్వరుడు ప్రకటించిన పదాలు. ఈశ్వరుడు తను సృష్టి ప్రారంభం లోపల వేదాన్ని ప్రకటించాడంటే అర్థం ఏంటిది? వేద మంత్రాలను ప్రకటించాడు, ఆ మంత్రాల యొక్క అర్థాన్ని కూడా ప్రకటించాడు. అంటే పదాన్ని ప్రకటించాడు, పదార్థాన్ని ప్రకటించాడు. అంటే ఆ పదం యొక్క అర్థం ఏంటిదో కూడా చెప్పడం జరిగింది. దాని నుంచి వ్యాకరణ శాస్త్రం వచ్చింది. అయితే సత్యము అనే లక్ష్యం లేని వ్యక్తులు వ్యాకరణాన్ని తమకు ఇష్టం వచ్చిన రీతి లోపల మార్చుకొని వక్రభాష్యం చేయడం జరిగింది. సత్యం అనే సంకల్పము, సత్యం అనే లక్ష్యం ఉన్న వ్యక్తులు మాత్రమే వ్యాకరణాన్ని సక్రమంగా వినియోగించుకున్నారు, దాన్ని వాడుకున్నారు. అంటే అందరికీ తెలియజేయడం జరిగింది. అంటే మనము అంటే సత్యము లక్ష్యమైనప్పుడే ఈ సూత్రాల యొక్క, మంత్రాల యొక్క సక్రమమైన భాష్యాన్ని చేయగలం. లేకుంటే వక్రమైన భాష్యం వస్తుంది. ప్రపంచంలో జరిగింది అదే. మంత్రాలు ఉన్నాయి, సూత్రాలు ఉన్నాయి, శ్లోకాలు ఉన్నాయి, అవి అలానే ఉన్నాయి, కానీ వాటి అర్థాన్ని మార్చేశారు అంతే. అర్థము సత్యార్థము కావాలంటే సత్యమైన సంకల్పం ఉన్న వ్యక్తులు మాత్రమే సత్యార్థం చేయగలరు. అంటే ఆప్తులు మాత్రమే ఈ శృతుల స్మృతుల యొక్క యథార్థ భాష్యాన్ని అందించగలరు, లేకుంటే అందించలేరు. ఆప్తులు కాని వారు వక్ర భాష్యాలే ఇస్తారు. ఒక ఆప్తుడు మాత్రమే సక్రమమైన భాష్యాన్ని ఇస్తాడు. ఆ సక్రమమైన భాష్యాన్ని అందజేయడం లోపల మహర్షి దయానందుడి యొక్క కృషి అద్భుతం, అమోఘం. ఒకవేళ మహర్షి దయానందుడే పుట్టకుంటే మనకు ఈ శాస్త్రాలన్నీ ఉంటుండే, దర్శనాలు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ వాటి భాష్యం అనేది సక్రమంగా ఉండేది కాదు. ఆ సక్రమమైన భాష్యాన్ని మనం చదవకుంటే మనకు సత్యం అర్థమయ్యేది కాదు. కనుక మహర్షి దయానందుడు తను బ్రతికింది 61 సంవత్సరాలే, కానీ అందులో దాదాపు 48 సంవత్సరాల వరకు, 45 సంవత్సరాల వరకు ఆయన తిరగడంలోనే గడిచింది. అంటే గురువును వెతుక్కోవడంలోనే గడిచింది. కొద్ది ఒక 10-12 సంవత్సరాలు మాత్రం, 10-12 సంవత్సరాల లోపల 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు గురువు దగ్గరనే ఉన్నాడు. వచ్చింది ఒక 7-8 సంవత్సరాలు అనుకోండి, హార్డ్గా 7-8 సంవత్సరాల లోపల ఏ శాస్త్రము చదవాలి, ఏ శాస్త్రానికి ఏ భాష్యం మంచిది అనేది ఒక గొప్ప వరాన్ని ఇచ్చిపోయిండు ఈ ప్రపంచానికి. అందుకే మనం ఈరోజు సాంఖ్య దర్శనం యొక్క యథార్థ భాష్యాన్ని చదువుకోగలుగుతున్నాం. దయానందుడు చెప్పాడు దీనికి ఇదే అర్థం ఉంటుంది, ఈ సూత్రానికి ఇదే అర్థం కరెక్ట్ అని. లేకుంటే ఈరోజు ఇదే సాంఖ్య దర్శనానికి వక్ర భాష్యం చదువుకునేది, మనం చీకటిలోనే ఉండిపోయేది. కానీ ఎంత వెలుగునిచ్చాడంటే, సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తుంటాడు, కానీ ఎంతమంది చీకటి దూరం చేశాడు? కానీ ఒక జ్ఞాని ఉదయిస్తే, అందుకే రవిగాంచని చోట కవిగాంచు. కవి అంటే ఋషి. ఆ ఋషి ఎంత గొప్ప పని చేశాడంటే సూర్యుడిచ్చే ఈ వెలుగు ద్వారా యథార్థాన్ని తెలుసుకునే సామర్థ్యాన్ని ఇచ్చాడు. సూర్యుడు వెలుగునిస్తాడు, భౌతిక వెలుగును, కానీ మనకు యథార్థ జ్ఞానం తెలియకుంటే ఆ భౌతిక వెలుగు కూడా వస్తువుల యొక్క యథార్థ స్థితిని తెలపలేదు. అంత గొప్ప పని చేసిపోయాడు. యథార్థ దర్శనం జ్ఞానమితి. అలాంటి సత్య జ్ఞానాన్ని, యథార్థ దర్శనాన్ని ఇచ్చే సత్య జ్ఞానాన్ని అందించాడు. నాకు నేను అధ్యయనం చేస్తున్నప్పుడు కానీ, ధ్యానం చేస్తున్నప్పుడు కానీ ఈ మహర్షి దయానందుడు గుర్తొస్తుంటాడు. అసలు అతడు చెప్పకుంటే ఎటు వెళ్ళుదుము, ఏమి ధ్యానిద్దుము, ఏమి చేద్దుము, ఏమి చదువుదుము, ఏది సత్యం అనుకుందుమో అర్థం కాదు. అంత గొప్ప పని చేశాడు. మనము మహర్షి దయానందుని యొక్క రుణాన్ని మనం తీర్చుకోవాలంటే మనం చేయవలసిన పని, మనము సత్యమైన జ్ఞానాన్ని పొందాలి. అతని యొక్క పని చేయాలంటే మనం జ్ఞానవంతులం కావాలి. ఈ భారతదేశానికి జగద్గురువు అని పేరుంది. అంటే జ్ఞానము లోపల ఆధిక్యత కలిగి ఉంది. జ్ఞానము లోపలనే ఆధిక్యత ఉన్నప్పుడు ధనము లోపల, బలము లోపల, మిగతా సామర్థ్యాలన్నిటి లోపల కూడా ముందే ఉంటుందని అర్థం. జగత్తుకు గురువు అన్నప్పుడు జ్ఞానము ఉంది అంటే అన్నీ ఉన్నట్టే. ఈ భారతదేశానికి అన్నీ ఉండేవి. జగద్గురువు అయిందంటే అన్నీ ఉండేవి ఈ దేశం లోపల, అన్నిటికీ ఆదర్శంగా ఉండేది ఈ ప్రపంచానికి. మరి అలాంటి భారతదేశం లోపల మనము పుట్టినామంటే ఇక్కడ భారతదేశంలో ఎక్కువ ఋషులు పుట్టారు కనుక, ఎందుకంటే సృష్టి ప్రారంభం లోపల భారతదేశం అనేది ఈ వాతావరణ సమతుల్యత కలిగి ఉంది కనుక వేదాన్ని చదువుకున్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. అందుకే ఇది ఆర్యవర్తం అయింది. అంటే మొదలు మనుషులందరూ టిబెట్లో పుట్టారు. టిబెట్లో పుట్టిన తర్వాత వేదాధ్యయనం చేస్తూ మంచి ప్రాంతంలోకి వెళ్తారు కదా, వెతుక్కుంటారు కదా, ఎక్కడికి వెళ్తే మనకు భౌతికమైన సుఖం లభిస్తుంది, ఆధ్యాత్మిక ఆనందం లభిస్తుందో అక్కడికి వచ్చారు. అట్లాంటి ప్రాంతం ఇది, అట్లాంటి నేల ఇది భారతదేశం.
ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ దేశం గురించి ఆలోచించలేదు, ప్రపంచ మానవులందరి గురించి ఆలోచించారు. చక్రవర్తి సామ్రాజ్యం ఉండేది. అంటే భారతదేశము లోపల ఉన్న పద్ధతే ప్రపంచమంతా అనుసరించేది. ఎందుకంటే భారతదేశంలో ఉన్న పద్ధతి మానవ మాతృలందరూ అనుసరించదగింది కనుక, ఎందుకంటే అది వేదముది గనక, ఈశ్వరుడి ఆజ్ఞ కనుక అందరూ పాటించేది. ఈశ్వరుడి ఆజ్ఞ కేవలం భారతీయులకు అని ఉండదు కదా, ఒక సాంప్రదాయం గల వారికి అని ఉండదు కదా, మానవ మాతృలందరికీ ఉంటుంది కనుక ఆ వేదం యొక్క ఆజ్ఞనే వైదిక ధర్మం. ఆ వైదిక ధర్మము మనకు అంటే నా కర్మే ఉభయ దర్శనాత్. వేదం లోపల కేవలము ధర్మం గురించి మాత్రమే లేదు, ప్రతి పదార్థం యొక్క యథార్థ స్వరూపం గురించి కూడా ఉంది. ఆ యథార్థ స్వరూపానికి సంబంధించిన దర్శనము సాంఖ్య దర్శనం గురించే మనం చదువుతున్నాము. అంటే ఈ జగత్తు యొక్క యథార్థ స్వరూపము ఈశ్వరుడు మంత్రప్రాయంగా చెప్పాడు. ఆ మంత్రాలను వివరిస్తూ ఋషులు దాన్ని వివరంగా మనకు చెప్తున్నారు. మూల ప్రకృతి అంటే ఏంది, మహాతత్వం అంటే ఏంది, ఇవన్నీ కూడా ఈశ్వరుడు వేదం లోపల మంత్రప్రాయంగా రాశాడు. అంటే సూత్రప్రాయంగా బీజ రూపంలో రాయడం జరిగింది. దాన్ని ఋషులు ఇక్కడ మనకు విడమర్చి చెప్తున్నారు. కనుక వీటిని బాగా తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటే మనకు ఈ జగత్తు యొక్క స్వరూప జ్ఞానం తెలుస్తుంది. వీటితో పాటు ఈ స్వరూప జ్ఞానంతో పాటు కర్మ జ్ఞానం, మనం ఏం చేయాలి, ఏది చేయకూడదు అనేది కూడా తెలుస్తుంది. ఆ విధంగా మనము ఈ జ్ఞానాన్ని పొందాలి. పొందిన జ్ఞానాన్ని మనము శ్రవణం అంటారు. ఇది పొందడాన్ని శ్రవణము, మననము. మననము అంటే గుర్తు పెట్టుకోవాలి, దాని గురించి ఆలోచించాలి. ధ్యానము అంటే దీని గురించి ధ్యానం చేయాలి. ఎందుకు? దాన్ని సాక్షాత్కారం, దాని యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకోవడం కోసం ధ్యానం చేయాలి. దాన్ని సాక్షాత్కారం అంటారు. శ్రవణ చతుష్టయం, నా శ్రవణ మాత్రే తత్సిద్ధి. కేవలం వింటేనే సరిపోదు, మనం మననం చేయాలి. శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారము. నిధిధ్యాసనం అంటే ధ్యానము, సాక్షాత్కారం అంటే సమాధి. అక్కడి వరకు వెళ్ళాలి. వెళ్ళినప్పుడే మనము తెలుసుకున్నది సత్యం అని అర్థమవుతుంది, దాన్ని అమలు చేసే సామర్థ్యం వస్తుంది. కేవలం నా శ్రవణ మాత్రే తత్సిద్ధి అంటే విన్నంత మాత్రానే మనము దాన్ని పాటించలేము. అది సాక్షాత్కారం చేసుకున్నప్పుడు పాటించగలము. మనం ఆ స్థితి దాకా వెళ్ళాలంటే మనం శరీరాన్ని కూడా కాపాడుకోవాలి. శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మెదడు సాత్వికంగా ఉంటుంది. శరీరం ఆరోగ్యంగా ఉండడం అంటే శరీరంలో సాత్వికత ఉందని అర్థం. రాజసికం తామసికము తగ్గి సాత్వికత పెరుగుతూనే ఆరోగ్యం అంటారు. సాత్వికంగా ఉన్న శరీరమే ఆయువును కలిగి ఉంటుంది. అంటే మనం ఎక్కువ కాలం జీవించాలంటే మన శరీరం సాత్వికంగా ఉండాలి, మన మనసు సాత్వికంగా ఉన్నప్పుడే మనం ఎక్కువ కాలం జీవిస్తాం. ఎక్కువ కాలం జీవిస్తేనే దాన్ని దీర్ఘాయువు అంటారు. దీర్ఘాయువు ఉంటేనే మనము ధర్మార్థ కామోక్షాలను సాధించగలము. కనుక మనము సాత్వికతను పెంచుకోవాలి. అంటే శరీరం లోపల సాత్వికత పెరగాలంటే మనము సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి, సాత్వికమైన ఆలోచనలు చేయాలి, సాత్వికమైన జ్ఞానాన్ని పొందాలి, సాత్వికమైన వాతావరణాన్ని నిర్మించుకోవాలి, సాత్వికమైన సమాజాన్ని నిర్మించాలి. అప్పుడే మన జీవితము ఆనందమయం అవుతుంది. మీకు ఇంకేమైనా ప్రశ్నలుంటే అడగొచ్చు.